చాలా మంది దేవుళ్లకు మస్తు మహిమలుంటాయి అని నమ్ముతుంటారు. మరి సినిమాల్లో చూపించిన రేంజ్లో కాకపోయినా చిన్న చిన్నగా దేవుడు నేను కూడా మీ నడుమనే ఉన్నా అని చెప్పేటందుకు కొన్ని కొన్ని మిరాకిల్స్ చేస్తుంటాడని భక్తజనులు గట్టిగా నమ్ముతుంటారు. పుట్టపర్తి సత్యసాయి గుల్లే గసోంటి మిరాకిల్ అయిందని భక్తగ్రేసురులంతా పుట్టపర్తి సత్యసాయిబాబా ఫోటో ముంగట మొక్కులు పెట్టేటందుకు లైన్లు కట్టిండ్రు. మరి ఇంతకేమైందో?
సుడురి భక్తులంతొచ్చి బంగ్లా బయట ఏలాడదీసిన బాబా ఫోటోకు ఎట్లా మొక్కులు పెడుతున్నారో. పుట్టపర్తి ప్రశాంతి నిలయం గణేష్ గేట్ కాడ పెట్టిన ఇరవై అడుగుల సత్యసాయి ఫోటోల నుదిటి మీద, పెదవుల కాడ, మెడకాడ తెల్లగా విభూతి లెక్క మచ్చలు కనిపిస్తున్నాయా? అగో ఆ ఫోటో మీద తెల్లగా రాలుతున్నది విభూదే, అదంతా సత్యసాయి మహిమనే, బాబా ఫోటో మీదనే విభూది రాలుస్తుండు అని భక్తజనులంతా బలంగా నమ్ముతున్నారు. ఇప్పుడు ఇసొంటి ముచ్చట్లు ఒక్కరి నోట్లు ఆగుతాయి. ఇక ఆ నోట ఈ నోట అంత వాకింది పుట్టపర్తి అంతా. అయితే ఇక లోకల్ నాన్ లోకల్ అన్న తేడా లేకుండా ఇంటర్నేషనల్ భక్తుల కానుంచి అంతా బాబావారి ఫోటో ముంగట భక్తిని ఇట్లా ఒలకబోస్తున్నారు. విభూతి మచ్చలు ఉన్న సత్యసాయి ఫోటోలు వీడియోలు తీసుకొని భక్తి పారవశ్యంలో మునిగితే వెళ్తున్నారు. ఫోటో మీద విభూతి రాల్చి మహిమలు ఇట్లా చూయించినవా బాబా అనుకుంటా భక్తజనులు బాబా నామ స్మరణలా మునిగిపోయిర్రు. మరి అది నిజంగా విభూదా కాదా? ఫోటో మీద తెల్ల మచ్చలు ఎట్లొచ్చినాయో జర ఎవరన్నా కనుక్కుంటే అయిపోవు. కానీ ఆ పని ఎవరు చేస్తలేరు. అంతా దేవుని మహిమనే అని నమ్ముతున్నారు పో.